యూనిక్ ఐటమ్ ఉంటుందండి.
ఓకే.
ఈ యూనిక్ ఐటమ్లో చూడండి, ఇది ఎంత మీకు చూస్తే చాలా సెక్సీగా ఉంటుంది హ్యాండ్ లాగా క్యారీ చేయడానికి.
ఓకే.
ఇది మీరు 150 kgs Weight capacity చూడండి.
okay. ఓకే.
ఇలాంటి యూనిక్ ఐటమ్ మా దగ్గర చాలా ఉంటుంది.
ఓకే.
మీరు మా షాప్కి విజిట్ చేస్తే మీకు ప్రతిదీ మేము ఎక్స్ప్లెయిన్ చేయగలం.
చాలా బాగుంది. ఓకే. ఎక్కడ షాప్ అడ్రస్ ఏంటండి?
మా యొక్క shop address municipal shopping complex.
Hi friends, ఈ షాప్ ఓనర్ గారితో మాట్లాడదాం. సార్, ఇక్కడ మీ షాప్స్ ఏమున్నాయండి?
మా దగ్గర 50 inches LED TV, OLED, 2G, 16 GB RAM, Bluetooth version, made in India.
okay అండి.
దీన్ని చూడండి, నేను ఛాలెంజ్ చేసి కొట్టి చూపిస్తున్నాను.
ఓ, బాగుందండి.
ఇది మీకు నేను పండగ ఆఫర్లుగా ఒక 26,000 రూపాయలకి ఇవ్వగలను.
ఓకే అండి.
ఇది 43 ఇంచెస్ టీవీ. ఇది కూడా మీకు నేను పండగ ఆఫర్గా 14,000కి ఇవ్వగలను. అదే మీరు ఒక ఈ గిఫ్ట్ ఆఫర్ కానీ తీసుకోగలిగినట్లయితే బై కాంబో సెట్ వస్తుంది.
ఓకే.
ఒక వాల్ మౌంటైన్ సెట్, ఒక హీటర్ గ్లేజరు, ఒక స్టెబిలైజరు, ఒక సౌండ్ బార్ plus HDMI cable.
ఓకే. ఓకే.
ఇది కలిపి మీకు 16,500 నేను ఇవ్వగలను.
మొత్తం టోటల్గా ఓకే.
డీలర్ వల్ల నేను ఈ టీవీలు అన్నీ కూడా ఈ ఆఫర్లు ఇవ్వగలుగుతున్నాను. అలాగే మా ఈ వాషింగ్ మిషన్ చూడండి ఎంత స్ట్రాంగ్ ఉంటుందో.
ఓకే.
మాది ఫ్రంట్ లోడింగ్ లేదు, ఓన్లీ టాప్ లోడింగ్.
ఓకే.
ఇది 7.5 kgs. Just ఆఫర్లో మీకు నేను 8,500 కేవలం వదలగలను. చూడండి ఎంత యూనిక్గా ఉందో ఐటము.
ఓకే. ఓకే, బాగుందండి.
Thank you.
ఇది ఎంత అండి మిక్స్?
ఈ సానియా కంపెనీ మిక్సర్ జస్ట్ మీకు 1,400 ఇవ్వగలను.
1400. ఓకే.